నిష్క్రమ్యే. చ్యుతిధర్మితా అతియశా జన్మ చ సంధర్మితం పురుషసింహ అంతఃపురం విధర్మితు కృతానువృత్తిస్త్వయా లోకే పరిపాచితాతి బహవో దేవమనుజలోకే ధర్మమనుప్రాస్య అయామద్య కాల సమయో నిష్క్రమ్యేమతి విచింతేహి. అంటే గొప్ప కీర్తికల పురుషశ్రేష్ఠుడా, నీవు తుషితలోకం నుంచి దిగివచ్చి భూలోకంలో నీ పుట్టుకను వెల్లడించావు. రాజాంతఃపురాన్ని చూడడానికై అక్కడనే అవతరించావు. లోక మర్యాదను కాపాడినావు. దేవలోకంలోనూ మనుషలోకంలోనూ ఉన్న చాలామంది నీవు బోధించే ధర్మాన్ని పొంది పరిపాకం పొందారు. అభినిష్క్రమణానికి ఇదే నీకు తగిన సమయం. ఈ విషయాన్ని గమనించు.